మేము కొట్లాడుకుంటూ వచ్చినాం. వస్తే మొన్న రీసెంట్లీ మీరు అన్నారు చూడు, ఇప్పుడు మీ పాయింట్ 75కి వస్తున్నాను నేను. ఇక్కడ చూడండి, హైకోర్టులో మాది ఉన్నది కదా, ఇప్పుడు చీఫ్ జస్టిస్ దగ్గరకు వచ్చేసింది.
అవును.
అక్కడ ఏమంది, 24/11/2023 23కు ఈ మొన్న పోయిన సంవత్సరము 11వ నెల లాస్ట్ హియరింగ్ అయింది. ఈ హియరింగ్లో ఏమైందని అంటే ఆల్రెడీ ఈ భూమి మొత్తం కూడా సొసైటీకి అనుకూలంగానే ఉన్నది. ఇప్పుడు ఉన్నప్పుడు ఇక్కడ గవర్నమెంట్ ప్లీడర్, ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే కదండి, ఆ టీఆర్ఎస్ ప్రభుత్వంలో జీపీ ఎవరుండే అని అంటే ఆమె డాక్టర్ విజయలక్ష్మి గారు ఉండే.
అవును.
ఆమె ఉన్నప్పుడు ఏమేసిందో ఇక్కడ చూడండి. ఆమె ఏమనంటే, learned government pleader for assignment prays for and is granted 3 weeks time to enable her to file counter to IA number 2 of 2023.
Okay. 3 weeks time.
ఒక Government pleader ఆమె అప్పీల్ అడిగింది.
Appeal 3 weeks time.
3 weeks ఎప్పుడు అడిగింది? 11/2023. ఈరోజు October 10th month, almost 11 months అయిపోయింది.
11 months.
Government ఇంతవరకు కూడా అప్పీల్ వేయలేదు, దాని తర్వాత పోలేదు.
అవును. అవును.
ఇప్పుడు మీ ఛానల్ ద్వారా అడుగుతున్నానండి, ఒక కలెక్టరు మెజిస్ట్రేటే, ఒక ఆర్డీఓ మెజిస్ట్రేటే, ఒక ఎంఆర్ఓ కూడా మెజిస్ట్రేటే.
అవును. అవును.
చూడండి, ఒక ఎంఆర్ఓ గారు మొన్నటికి మొన్న ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ రీసెంట్లీ మొన్న 8వ నెల, ఈ నెల ఎంత, 10వ నెల, 8వ నెలలో మీకు లెటర్ కూడా మా దగ్గర ఉన్నదండి.
అవును. పదను.
75 ఎకరాలు రామ్కీకి వీళ్ళు అలాట్ చేశారు.
అవును, తెలిసింది.
రామ్కి పోలీసును పెట్టి దాన్ని రాత్రి రాత్రి మొత్తం కూడా దాన్ని క్లీన్ చేపించేసింది. నేను ఒకటే ఒక విషయం మీ ఛానల్ ద్వారా అడుగుతున్నానండి, కోర్టులో ఒక కేసు సబ్జుడిస్ అని అంటాం మనం.
మరి
When the case is sub judice, no one should interfere in that land. If anyone interferes, violates the order or action done by them, they will be put, దాన్ని ఏమంటారు, కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్.
అవును.
ఇప్పుడు నేనంటాను, 75 ఎకరాలు మొన్న 8వ నెల ఇచ్చిండ్రు వాళ్ళు ఆల్రెడీ. అది కూడా ఎట్లా ఇచ్చిండ్రు? సర్వేతోని సర్వే చేసి లొకేషన్ మ్యాప్తో పాటు వాళ్ళకి అలాట్మెంట్ చేసిండ్రు. దీంట్లో కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు ముగ్గురు కూడా కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ లోపల 100% వాళ్ళు బాధ్యులు.
ఇప్పుడు ప్రభుత్వ అధికారులు ఉన్నారు. ప్రభుత్వ అధికారులకి కోర్టులో కేసులు ఉన్నాయి. గౌరవనీయ న్యాయవాదులు జడ్జిలు ఆర్డర్ కాపీలు ఇచ్చారని తెలిసింది. మరి ఈ వ్యవస్థ అందరికీ తెలియదా? ఇప్పుడు దేనికి కూడా కేటాయించొద్దు, మా మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది అనేది.
దీని విషయంలోనే మేము అంటున్నామంటే చట్టము మీ చుట్టమా? నేను ఒక మాట అడుగుతున్నా, ఎక్సర్స్మెన్గా, ఒక పౌరుడిగా, చట్టము మీ చుట్టమా అధికారులారా, ప్రభుత్వ అధికారులారా, చట్టము మీ చుట్టమా? మీరు చేస్తే తప్పు, మీరు చేస్తే ఒప్పు, మేము చేస్తే తప్ప. మేము మాకు కేటాయించిన భూమిలో మేము దున్నుకుంటుంటే మీరు వచ్చి మమ్మలను దున్ననీయకుండా, మేము పండించుకోకుండా, దాని మీద బ్రతకకుండా మమ్మల్ని మీరు చేస్తున్నారే. కానీ కోర్టు మీకు ఇచ్చినప్పుడు ఒక అధికారి అయి ఉండి, ఒక మెజిస్ట్రేట్ ర్యాంక్లో ఉండి మీరు ఇది చేయడము నేను మీ ఛానల్ ద్వారా తెలియపరుస్తున్నా. దయచేసి కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, as today onwards please don't come to our lands to disturb.
అంటే నా క్వశ్చన్
కావాలనుకుంటే మీరు అప్పీల్కు పోండి, మీకు ఫేవరబుల్గా వచ్చినప్పుడు మా జోలికి రండి. అంతవరకు మీ ఛానల్ ద్వారా అయ్యా మన సీఎం రేవంత్ రెడ్డి గారు మొన్న మీరు 3వ తారీఖున ఒక అనౌన్స్మెంట్ చేశారు, మీకు 100% ఈ అధికారులు మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఏంటి అని అంటే Jawahar Nagar is a government land అంటున్నారు. మీకు ఇప్పుడు ఇచ్చిన దాని ప్రకారం గవర్నమెంట్ ల్యాండ్ కాదు. రెండవది, మీ అధికారులు మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు, ఇది కోర్టు పరిధిలో ఉన్నది. ఈ ఎమ్మెల్యే, ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, ఈ కలెక్టర్లు ఈ రోజు నుంచైనా మీరు దయచేసి దేశంకు పాటుపడినామండి. మేము మా ప్రాణాలు దేశం కోసం మేము త్యాగం చేసిన వాళ్ళం ఎంతోమంది. ఈరోజు మీరందరూ సీఎంలు కానీ, మినిస్టర్లు కానీ, ప్రజలు కానీ మీరు సుఖ నిద్రపోతున్నారు అని అంటే మా భార్య పిల్లల్ని వదిలిపెట్టి మేము సియాచిన్ గ్లాసరీస్లో, పాకిస్తాన్ బార్డర్లో, బర్మా బార్డర్లో, బంగ్లాదేశ్ బార్డర్లో మేము మా జీవితాలను త్యాగం చేసి మిమ్మల్ని మేము రక్షిస్తుంటే, మీకు సుఖ నిద్రను దయచేస్తుంటే, మీరు బ్రతుకుతూ ఉంటే ఈరోజు మా భూములను మీరు ఈ రకంగా అన్యాక్రాంతం చేయడము, దౌర్జన్యం మేము చేయడం ఎంతవరకు సబబు అని మీ ఛానల్ ద్వారా తెలియపరుస్తూ, రెండో విషయం, దయచేసి ఇన్ని రోజులు మా దేశాన్ని కాపాడినాం, కానీ సీఎం గారు మా ఎడల మీరన్నా ఈరోజు కొత్తగా మీరు సీఎం అయ్యారు, మీరు చాలా మంచి పరిపాలన చేసుకుంటున్నారు, మేము కూడా గ్రహిస్తున్నాము, చెయ్యండి.
అవును అవును. ఇప్పుడు
కానీ మా ఎక్స్ సర్వీస్మెన్ల భూముల జోలికి దయచేసి ఈ అధికారులు మిమ్మల్ని తప్పుదోవ పట్టించింది వినకుండా ఈ ఛానల్ ద్వారా మీకున్న అనుమానాలు ఏమన్నా ఉంటే మా సొసైటీ వాళ్ళని పిలిపియండి, మా ద్వారా మీరు తెలుసుకోండి. ఇది ప్రభుత్వ భూమి కాదు అని మీకు కూడా తెలుసు. మేము బలహీనులమనే కదా మీరు మా మీద కట్టెత్తుతున్నారు, కానీ మేము బలవంతులమైనప్పుడు అది బాగుండదండి.
అవును.
మేము దేశాన్ని రక్షించే వాళ్ళము, మా జనాన్ని మేము ఎందుకు కట్టెత్తుతాం? కాబట్టి దయచేసి on behalf of all ex servicemen of Telangana state, I do request to the CM Revanth Reddy garu, please don't violate, don't allot our lands to any organization and tell to the collector, RDO, MRO not to interfere in our freedom of cultivation.
ఇప్పుడు.